హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మినప్పప్పుతో హెల్తీగా టేస్టీగా ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా వెన్నలా కరిగిపోతుంది. ఈ స్వీట్ కోసం అయితే ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు మినప గుళ్ళైనా తీసుకోండి, లేదా ఇలా పప్పు అయినా తీసుకోండి. నేను మినపప్పు వాడతానన్నమాట. ఒకవేళ పొట్టు మినపప్పు అయితే నానబెట్టేసి శుభ్రంగా పొట్టంతా పోయిన తర్వాత ఇలా కుక్కర్ గిన్నెలోకి తీసుకోండి. ఒక కప్పు మినపప్పును తీసుకొని ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. పొట్టు పప్పు తీసుకున్నా మినపగుళ్ళు తీసుకున్నా ఏవైనా సరే ఒక కప్పు మెజర్మెంట్గా తీసుకుంటే సరిపోతుంది. అదే కప్తో మిగిలినవి కూడా మెజర్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక మూడు కప్పుల దాకా వాటర్ వేసుకోండి. పొట్టు పప్పు అయితే నానబెట్టుకొని తీసుకున్నట్లయితే ఒక కప్పు వాటర్ సరిపోతాయి నానిన పప్పుకి. చక్కగా కుక్కర్ గిన్నెలో ఒక మూడు కప్పుల వాటర్ కూడా వేసుకొని ఒక కప్పు పప్పుకి స్టవ్ మీద పెట్టేసి ఇందులో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది ఉడికేప్పుడు. తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేశారంటే చక్కగా ఇలా పప్పు అంతా బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఎక్కువ వాటర్ వేయలేదు కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. అదే మీరు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే స్వీట్ ప్రిపేర్ చేసుకునే టైంలో ఇంకా ఎక్కువ టైం పడుతుందన్నమాట. సో కరెక్ట్గా ఇలా కొలత ప్రకారం వేసుకుంటే బాగా సరిపోతాయి. ఇక ఈ పప్పు అంతా ఒకసారి బాగా మ్యాష్ చేసుకోండి. ఇది ఇలా మ్యాష్ చేస్తున్నప్పుడే ఇందులో ఒకటిన్నర కప్పు బెల్లం కూడా వేసుకోండి. ఒక కప్పు పప్పు తీసుకుంటే ఒకటిన్నర కప్పు బెల్లం సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తిన తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఈ వేడికి బెల్లం కూడా కరిగిపోతుందని చెప్పేసి ముందుగానే బెల్లం వేసాను. ఇక బెల్లం అంతా ఇందులో బాగా కరిగిపోవాలి. ఈ మ్యాషర్తో మ్యాష్ చేస్తుంటే అంత మెత్తగా అయితే అవ్వలేదు, అందుకోసం అని చెప్పేసి నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను మొత్తాన్ని. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకున్నారంటే మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయిపోతుంది. ఇక మూత పెట్టేసి వాటర్ లాంటివి ఏమీ వేయకుండా ఇలానే గ్రైండ్ చేసుకోండి. చక్కగా ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఈ పేస్ట్తో మనం ఇప్పుడు స్వీట్ని ప్రిపేర్ చేద్దాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడైన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న minapappu paste ఉంది కదా, బెల్లము మినపప్పు కలిపి గ్రైండ్ చేసుకున్నాము. ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ అంతా నెయ్యిలో బాగా కలిసి దగ్గరగా అయ్యి ఉడికేంత వరకు కలుపుతూనే ఉడికించుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇది పూర్తిగా దగ్గర పడాలి, అప్పటి వరకు కలుపుతూనే ఉడికించుకోండి. కలపకపోతే అడుగంటే అవకాశం ఉంది. సో చూసారు కదా, చాలా వరకు దగ్గరగా అయిపోయింది. ఇలా కలుపుతూనే ఉన్నారంటే ఇంకా మెల్లగా ఇంకొంచెం దగ్గరగా అయిపోతుంది. మనకి ప్యాన్కి అంటుకోకుండా ఉండాలి, అప్పటి వరకు కలుపుతూనే ఉడికించుకోండి.
ఇలా స్వీట్ అంతా బాగా దగ్గరగా అయిపోయి ఇందులో వాటర్ కంటెంట్ మెల్లమెల్లగా తగ్గి ముద్దలాగా అయిపోతుంది. అప్పటి వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. మధ్యలో కొంచెం ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఈ యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు మరొక రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. స్వీట్ పాన్కి పట్టకుండా ఉంటుంది, ప్యాన్కి సెపరేట్ అవుతూ త్వరగా దగ్గర పడిపోతుంది అనమాట ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల. ఇక ఈ నెయ్యి అంతా స్వీట్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. స్వీట్లో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాము పక్కా కొలతలతో నేను మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా నెయ్యి అంతా స్వీట్లో బాగా కలిసి పాన్కి అంటుకోకుండా ఇలా సపరేట్ అవుతూ ఉంది చూసారా. ఇలా ఉంటే మనకి హల్వా లాగా ఉంటుంది. దీన్ని మనం హల్వా లాగా సర్వ్ చేసుకోవచ్చు. లేదు స్వీట్ లాగా ముక్కల కింద కట్ చేసుకోవాలంటే ఈ విధంగా స్వీట్ మనకి దగ్గరగా అయిపోవాలి బాగా. అప్పటి వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని పాన్కి అంటకుండా కలుపుతూనే ఉండండి. ఇలా పూర్తిగా మనకి ముద్దలాగా గట్టి ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకొని ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్యాన్లోకి తీసుకోండి. ఒక వెడల్పాటి ప్లేట్లోకి కానీ లేదా ఇలా ఏదైనా బౌల్లోకి కానీ కాస్త నెయ్యి రాసుకొని ప్లేట్కి స్వీట్ని ఆ ట్రేలోకి తీసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మరొక ప్లేట్లోకి టర్న్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నాలుగైదు రోజులైనా పాడైపోదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అండ్ చాలా బలం కూడా పిల్లలకు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఇక పూర్తిగా చల్లారిన తర్వాత అయితే నేను దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. తర్వాత ముక్కల కింద కట్ చేసుకొని మా పిల్లలకి పెట్టాను. చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. ప్రతి పీస్ కూడా చాలా సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఈ minapappuburfiని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి పీస్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ఇప్పుడే ట్రై చేయండి. మావాడైతే తిని రివ్యూ కూడా ఇచ్చాడు, చాలా బాగుందని. ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.